ఓం శ్రీ గురుభ్యో నమః. శాస్త్రానికి అంతుచిక్కని దేవతా రహస్యం. పురావస్తు శాస్త్రవేత్తలకు ఛాలెంజ్ విసిరిన ఒక విగ్రహం. నాలుగు కొమ్ములు, మూడు కాళ్లు, రెండు తలలు. ఇది ఏ దేవుడి రూపం? 3000 ఏళ్ల క్రితం నాటిదని భావిస్తున్న ఈ విగ్రహం పాటేశ్వర్లో దొరికింది. కానీ ఈ ప్రశ్నకు సమాధానం మన పురాతన గ్రంథాల్లో ముందే ఉంది. Rigveda దీని రహస్యం దాగి ఉంది. ఋషులు ఈ విగ్రహాన్ని అగ్నివృషభంగా వర్ణించారు. ఇదొక సాధారణ ఎద్దు కాదు, విశ్వశక్తికి ప్రతీక. అసాధ్యమైన రూపం యొక్క కోడింగ్. Rigveda రహస్య దర్శనం. ఆంతర్యంలోని అగ్నిదేవుడు, చతుః శృంగరూప విశ్వేశ్వర తత్వం. వేదాలు కేవలం పుస్తకాలు కావు, అవి ఋషుల హృదయాల్లో వెలిగిన దివ్య జ్యోతులు. ఆ జ్యోతి స్వరూపమైన పరమాత్మను వర్ణించడానికి భాష చాలదు. అందుకే వామదేవ మహర్షి ఆ అగ్నిదేవుని అనంతమైన శక్తిని ఒక అద్భుతమైన వృషభరాజం, దివ్యమైన ఎద్దు రూపంలో దర్శించారు. ఆ స్వామి స్వరూపాన్ని భక్తితో నమస్కరిస్తూ అర్థం చేసుకుందాం. 1. మంత్రరాజం. చత్వారి శృంగా త్రయో అస్య పాదా ద్వే శీర్షే సప్తహస్తాసో అస్య త్రిధాబద్ధో వృషభో రోరవీతి మహో దేవో మర్త్యాం ఆ వివేశ. దీని భావం: నాలుగు కొమ్ములు, మూడు పాదాలు, రెండు శిరస్సులు, ఏడు చేతులు కలిగి మూడు లోకాలలోనూ వ్యాపించి గంభీరంగా హుంకరించే ఆ వృషభరూప పరమాత్మ మనుషుల హృదయాలలో ప్రవేశించి ఉన్నాడు. దివ్య స్వరూప సందర్శనం. ఆ పరమేశ్వరుని రూపం ఎంత విచిత్రమో అంత విశిష్టమైనది. ప్రతి అవయవం వెనుక మనల్ని కాపాడే ఒక దైవిక శక్తి ఉంది. చత్వారి శృంగ, నాలుగు కొమ్ములు, జ్ఞాన శిఖరాలు. సాధారణ ఎద్దుకు కొమ్ములు రక్షణ ఆయుధాలు. కాని ఈ వేద వృషభానికి ఉన్న నాలుగు కొమ్ములు చతుర్వేదాలు. Rigveda, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం. ఆ స్వామి సాక్షాత్తు జ్ఞానస్వరూపుడు. ఆ నాలుగు కొమ్ములు ధర్మాన్ని నాలుగు వైపులా రక్షిస్తూ మనల్ని అజ్ఞానం అనే చీకటి నుండి కాపాడే జ్ఞాన శిఖరాలు. ఆ స్వామిని ఆశ్రయిస్తే వేద విజ్ఞానం మన సొంతమవుతుంది. ఆ త్రయో అస్య పాద, మూడు పాదాలు కాలస్వరూపం. ఆ స్వామి మూడు పాదాలపై నిలబడి ఉన్నాడు. అవి సామాన్యమైన పాదాలు కావు. అవి భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు. సమస్త కాలం ఆయన పాదాల కిందనే నడుస్తుంది. మన జీవితం, మన ఆయుష్ అంతా ఆ స్వామి ఆధీనంలోనే ఉన్నాయి. అందుకే ఆయన కాలాతీతుడు. ఆయన పాదాలను నమ్ముకున్న వారికి కాలభయం ఉండదు. ద్వే శీర్షే, రెండు శిరస్సులు, ఇహపరాల వారధి. ఆ దేవాది దేవుడికి రెండు శిరస్సులు ఉన్నాయి. ఒకటి ఒక ముఖం మర్త్యలోకం, భూమి వైపు చూస్తుంది.
మన కష్టసుఖాలు వినడానికి, మనల్ని కరుణించడానికి. రెండు, మరొక ముఖం దివ్యలోకం, స్వర్గం వైపు చూస్తుంది. మనం చేసే ప్రార్థనలను, హవిస్సులను దేవతలకు చేరవేయడానికి. భూమికి ఆకాశానికి మధ్య ఆ స్వామియే వారధి. సప్త హస్తాసో అస్య, ఏడు చేతులు, అభయహస్తాలు. మనకు రెండు చేతులే ఉన్నాయి, కాని ఆ స్వామి ఏడు చేతులతో మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఆ ఏడు చేతులు సూర్యునిలోని సప్తాశ్వాలు, ఏడు కిరణాలు. లోకానికి వెలుగును, వర్షాన్ని, ఆహారాన్ని ప్రసాదించేవి ఆ చేతులే. మరొక విధంగా అవి యజ్ఞంలోని ఏడు జ్వాలలు. మనం ఏ కోరికతో నమస్కరించినా ఏదో ఒక చేతితో ఆ స్వామి మనల్ని అనుగ్రహిస్తాడు. త్రిధాబద్ధ, ముల్లోకాల బంధం. ఆ స్వామిని మూడు చోట్ల బంధించి ఉంచారు. అది శిక్ష కాదు, అది ప్రేమ బంధం. భూమి, ఆకాశం, అంతరిక్షం, ఈ మూడు లోకాలలోనూ ఆయనే నిండి ఉన్నాడు. ఆయన లేని చోటు లేదు. సత్యం, ధర్మం, నియమం అనే మూడు తాళ్లతో ఆయన ఈ సృష్టిని పట్టుకుని ఉన్నాడు. కాబట్టే సూర్యచంద్రులు సక్రమంగా తిరుగుతున్నారు, ఋతువులు సక్రమంగా వస్తున్నాయి. మనలోని దైవం. ఈ మంత్రం చివరలో వచ్చే వాక్యం అత్యంత మధురమైనది. రోమాలు నిక్కబొడుచుకునేలా చేసే సత్యమది. మహోదేవో మర్త్యాం ఆ వివేశ. ఆ మహాదేవుడు మర్త్యులైన మనలో ప్రవేశించి ఉన్నాడు. ఎంత కారుణ్యం! అంతటి విరాట్ స్వరూపుడు, వేదాలే ఊపిరిగా, కాలమే పాదాలుగా ఉన్న ఆ పరమాత్మ ఎక్కడో వైకుంఠంలోనో కైలాసంలోనో ఉండిపోలేదు. అల్పులైన మనుషుల శరీరాలను పవిత్రమైన ఆలయాలుగా మార్చుకుని మన లోపలికి వచ్చాడు. ఎలా ఉన్నాడు? మనలో ఆకలి రూపంలో జాఠరాగ్ని ఉండి మనకు శక్తినిస్తున్నాడు. మన వాక్కులో సరస్వతి ఉండి మాట్లాడిస్తున్నాడు. మన హృదయంలో ప్రాణశక్తిగా ఉండి గుండెను నడిపిస్తున్నాడు. బుద్ధిలో జ్ఞానజ్యోతిగా ఉండి మంచి చెడులను తెలుపుతున్నాడు. ఆయన లోపల హుంకరిస్తున్నాడు. అంటే మన అంతరాత్మ రూపంలో నిరంతరం మనల్ని హెచ్చరిస్తూ సన్మార్గంలో నడవమని బోధిస్తున్నాడు. కాబట్టి Rigveda వర్ణించిన ఆ అగ్ని వృషభం వేరెవరో కాదు, సకల చరాచర సృష్టికి ఆధారమైన పరబ్రహ్మస్వరూపం. ఆ స్వామిని మనం బయట వెతకనక్కర్లేదు. కళ్ళు మూసుకుని మన హృదయంలో వెలుగుతున్న ఆ చిన్ని జ్యోతిని దర్శిస్తే చాలు, ఆ మహాదేవుణ్ణి దర్శించినట్లే.